గండేపల్లి మండలంలో గల గండేపల్లి, జడ్రాగంపేట, మల్లెపల్లి సొసైటీ చైర్మన్లుగా నూతనంగా నియమితులైన కంటిపూడి సత్యనారాయణ, కందుల కొండయ్య చౌదరి, దిడ్డి శ్రీను జగ్గంపేట రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను మర్యాదపూర్వకంగా కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. గండేపల్లి, జడ్రాగంపేట, మల్లెపల్లి సొసైటీ త్రిసభ్య కమిటీ డైరెక్టర్లుగా నియమితులైన గొల్లవిల్లి అన్నవరం, కంటిపూడి రామారావు, మద్దిపాటి రాంబాబు, వైభోగుల వెంకటేశ్వర్లు, వెలిది సుబ్రహ్మణ్యం, ఇల్లంకల నాయుడు MLA జ్యోతుల నెహ్రూను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో పోతుల మోహనరావు, అడబాల భాస్కర్రావు, కందుల చిట్టిబాబు, కేతిన వెంకన్న చౌదరి, శిలామంతుల వీరబాబు, బొల్లంరెడ్డి రామకృష్ణ, కందుల గోవింద చౌదరి, కూరుకూరి వీర వెంకట చౌదరి, కందుల విజయ్, కందుల వినయ్, కంటే సురేంద్ర, తెలగరెడ్డి భద్రారావు, బోండా శ్రీనుబాబు, చిట్యాల బాబ్జీ, కాటేపల్లి భద్రారావు, కొల్లు త్రిమూర్తులు, పంచికట్ల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Okay sir, okay. Scene గారు తప్పుకోవాలండి. సీన్ గారు, వీడియో, సీన్ గారు, ఉండవల్లి సీన్ గారు అన్న వీడియో. Okay okay sir.
Gopi గారు ఎలా చూడండి, ఇలాగా గోపి గారు ఎలాగా.
పర్లేదండి. ఈసారి నుంచి అందరూ
కొద్దిగా వెనక్కి జరిగితే మీరు వాళ్ళు పడతారు. సురేంద్ర గారు పట్టలేదు. ఇంకోదంట, ఇంకోదంట, ముగ్గురే త్రీ మెన్ కమిటీ కదా, ఇంకోదంట.
ఈసారి ముగ్గురు నుంచి దగ్గరికి ముగ్గురు.
మోహన్ దగ్గరికి.
చౌదరి గారు అది.